City India News Telugu.
Welcome to Citindia News. గొప్ప విజయం సాధించి మహబూబ్ నగర్ కీర్తిని ప్రపంచానికి పరిచయం చేయాలన్నారు స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు మహబూబ్ నగర్ గ్రామర్ స్కూల్లో అరవై ఏడవ ఎస్జీఎఫ్ రాష్ట్ర స్థాయి హ్యాండ్ బాల్ ఛాంపియన్షిప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని క్రీడలను ప్రారంభించి ప్రసంగించారు. క్రీడల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమని, అయినా మంచి లక్ష్యం నిర్దేశించుకొని మంచి ప్రణాళిక, ఉన్నతమైన శిక్షణ ఇచ్చే టీచర్ల పర్యవేక్షణలో మీరందరూ ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేయాలని ఆయన క్రీడాకారులను కోరారు. ఈ నూతన సంవత్సరం మంచి లక్ష్యం నిర్దేశించుకొని ముందుకు పోవాలని తెలిపారు. క్రీడలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నిర్వాహకులు ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు.
I declare that the sixty-seven S G F Handball Under seventeen Boys and Girls State Level Tournament is open. First మీరు లేకుంటే టోర్నమెంట్ లేదు, అవునా? మీరే ముఖ్యం. You are the chief guest of this tournament. ఒప్పుకుంటారా? You are here, so we are here. మన డిఈఓ గారు రవీందర్ గారు, అలాగే మా ఆత్మీయులు సురేష్ కుమార్ గారు వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు soft ball cricket state M D C A vice president గారు, అలాగే మహబూబ్ నగర్ గ్రామర్ స్కూల్ కరస్పాండెంట్ గారు జి రాజేందర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ శాంత గారు, అలాగే ఇక్కడ కౌన్సిలర్ గారు రష్మిత గారు, రమేష్ బాబు గారు physical director, S G F organising secretary Mahabubnagar, doctor Mohammed Ziauddin P E T గారు టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, అలాగే వేణుగోపాల్ గారు, బాలు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వచ్చిన మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు first day of twenty twenty four కదా. So I'm very happy to meet you here on first day of new year. So I am privileged, I'm very happy to see you all here. You must be wondering, అరే మా తల్లిదండ్రులను వదిలేసి వచ్చినాం న్యూ ఇయర్ అని కదా. కానీ నేను ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి, ఈ రోజు మీ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నెక్స్ట్ ఇయర్ న్యూ ఇయర్ చేసుకోవచ్చు మీరు మీ పేరెంట్స్ తోటి, బ్రదర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి, సిస్టర్స్ తోటి. కానీ ఈ టోర్నమెంట్ లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు లైఫ్ లాంగ్ మెమరీస్ మహబూబ్ నగర్ నుంచి, ఈ వేదిక నుంచి తీసుకొని వెళ్తారు మీరు, అంతేనా? You will have lot of fun in the coming three days.
And soft ball ను, హ్యాండ్ బాల్ మీరు ఎంచుకున్నందుకు really I should appreciate you. చాలా మంది పిల్లలు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, ఏదైతే ఇన్ డిమాండ్ ఉందో, ఫోకస్ ఉందో దాన్ని ఎంచుకుంటారు. దేనికోసం? హైప్ కోసము, ఫేస్బుక్ లో చూపించుకోవడానికి. కానీ మీరు ఒక మంచి స్పోర్ట్ ఎన్నుకున్నారు. మిగతా స్పోర్ట్స్ కంటే కూడా ఫిజికల్ అజిలిటీ, మెంటల్ షార్ప్నెస్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీంతో ఇంప్రూవ్ అవుతాయి. అవుతాయా కదా? మీరు అలర్ట్ గా ఉండాలి కదా అందరూ, ఆ? ఉండాలి కదా, ఉన్నారు కదా. కాబట్టి I congratulate you for selecting the sport. And ఇంకొకటి, దీంట్లో మీకు గ్రో కావడానికి చాలా స్కోప్ ఉంటుంది, ఉంది కదా. వేరే స్పోర్ట్స్ ను కంపేర్ చేసుకుంటే హ్యాండ్ బాల్ లో ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ దొరుకుతాయి. You can represent your school, your city, your college and your state also. I have seen so many players who have reached top level in this sport. కాబట్టి భవిష్యత్తులో మీరు అందరూ కూడా, మీలో కొందరు ఖచ్చితంగా రేపు స్టేట్ లెవెల్కి కానీ నేషనల్ లెవెల్కి కానీ, ఇప్పుడు స్టేట్ లెవెల్ ఆల్రెడీ ఉన్నారు కదా, సో నెక్స్ట్ మీ టార్గెట్ ఏంటి? National level. కాబట్టి మీరందరూ కూడా మనసు పెట్టి ఈ త్రీ డేస్ ఎంజాయ్ చేస్తూ ఈ టోర్నమెంట్ లో మీరు పార్టిసిపేట్ చేయాలా. మన మహబూబ్ నగర్ గ్రామర్ స్కూల్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, సదుపాయాలు చేస్తారు. ఏదైనా తక్కువ ఉన్నా కూడా మీరు ఓపెన్ గా వాళ్ళని అడగొచ్చు. They will I'm sure they will make those arrangements. అంతే, they will make your stay here very comfortable. అంతవరకు అయితే నాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది. నమ్మకం ఉంది కాబట్టి స్టేట్ హ్యాండ్బాల్ అసోసియేషన్ వాళ్ళ మీద బాధ్యత పెట్టింది. Then definitely they are good people. They make your stay here in Mahabubnagar very comfortable. And I also request our D E O garu, after finishing this tournament, I, I request you to take our sports women and sportsmen here to Pillalamarri and show them.
Hello hello
అంతే కదా? Because Pillalamarri is the brand ambassador of Mahabubnagar town.
సరే సరే
విన్నారా పిల్లలమర్రి గురించి? తెలియకుంటే మీరు గూగుల్ చేసి చూడండి, what is Pillalamarri.
సరే సరే అవును.
చూసారా already? Yeah, you should definitely visit Pillalamarri.
అది మొత్తం భారతదేశంలో అటువంటి స్పాట్స్ నాలుగైదు కంటే లేవు. అందులో ఒకటి మన మహబూబ్ నగర్ లో ఉంది. Since you have come this long, so you should definitely see, and I request our authorities and organizers to take you there. మంచిగా సెల్ఫీ తీసుకోవచ్చు, ఫోటో తీసుకోవచ్చు అక్కడ. You can carry a good memory, everlasting memory మీ దగ్గర ఉంటది కాబట్టి ఆ పని కూడా చేయండి. And once again wish you all the best, and I hope you will carry sweet memories from Mahabubnagar and cherish them all your life. Thank you very much.